హాయ్ హాయ్ త్రివేండ్రం పువ్వార్ బోట్ షికార్, పువ్వార్ బోట్ షికార్. నేను, మా మిస్సెస్. అయిపోయింది, అది అయిపోయింది. ఆ సీన్ అయింది, సెటిల్ అయిపోయినాయి.
ఎంతైనా నీళ్ళు కూడా చల్లగా ఉంది కదరా.
అదే క్లైమేట్ మబ్బు పట్టింది ఇప్పుడు మళ్ళీ.
ఇది
మనకు దూరంగా కనపడుతుంది ఫ్లోటింగ్ రెస్టారెంట్.
ఏది?
ఈ రెస్టారెంట్ రెండు ఉంటాయి, veg restaurant, non veg restaurant. సముద్రపు నీళ్ళల్లో రెస్టారెంట్.
సాయి, అది ఉప్పారా? అది అటే చూడు.
అది దూరంలో ఉసుక కనపడుతుంది. బోట్ షికార్లో సముద్రం బ్యాక్ వాటర్లో ఫ్లోటింగ్ రెస్టారెంట్, నీళ్ళ మీద రెస్టారెంట్. ఆ పక్కనే సముద్రం, సముద్రం బ్యాక్ వాటర్ ఇది. వెజ్ రెస్టారెంట్ ఇక్కడ ఆపమంటారా? Floating restaurant Poovar, floating restaurant sea food courier. ఇక్కడ 100% pure veg, non veg restaurant, veg restaurants Poovar. ఇది నాన్ వెజ్ రెస్టారెంట్, ఇది veg restaurant Poovar. Poovar restaurant, floating restaurant. సముద్రం బ్యాక్ వాటర్లో రెస్టారెంట్ కట్టారు. అది నాన్ వెజ్ రెస్టారెంట్, ఇది వెజ్ రెస్టారెంట్.
ఎదురుగా కనపడేది పువ్వార్ బీచ్, సముద్రం ఒడ్డు. Poovar beach, Poovar floating water restaurant. Poovar beach ఒడ్డున స్పీడ్ బోట్లు, షాపులు, సముద్రం బ్యాక్ వాటర్, పంజాబీ దాబా, ఫ్లోటింగ్ రెస్టారెంట్లు, నాన్ వెజ్, వెజ్, పంజాబీ దాబా. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇప్పుడే ఫ్లోటింగ్ రెస్టారెంట్లో భోంచేసి బీచ్కి వస్తున్నాం. త్రివేండ్రం పువ్వార్ బీచ్లో స్పీడ్ బోట్లో సముద్రం ఒడ్డు, సముద్రం back water. I love Trivandrum, I love India, I love Andhra Pradesh.